నాగర్ కర్నూల్ జిల్లా అభయారణ్యం ఆమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ నుండి ఇతర ప్రాంతానికి పునరావాసం పొందాలనుకునే కుటుంబాలు ఒకటికి 100 సార్లు ఆలోచించుకుని అన్ని అనుమానాలు నివృత్తి చేసుకోవచ్చనే స్వచ్ఛందంగా ముందుకు రావాలని నాగర్ కర్నూల్ జిల్లా కలెక్టర్ పి. ఉదయ్ కుమార్ సూచించారు. నాగర్ కర్నూల్ జిల్లా అమ్రాబాద్ మండలం వటవర్లపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన పునరావాస ప్యాకేజ్ అవగాహన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, జిల్లా ఫారెస్ట్ అధికారి రోహిత్ గోపిడితో కలిసి పాల్గొన్నారు. ఇక ఈ అవగాహన కార్యక్రమంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తరపున పునరావాసాలకు చట్ట ప్రకారం కల్పిస్తున్న ప్యాకేజ్, ఫారెస్ట్ ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలకు ఉన్న అనుమానాలపై కలెక్టర్ నివృత్తి చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పునరావాస చట్టం ప్రకారం ఉన్న అన్ని సదుపాయాలు పొందడం మీ హక్కు అని, అయితే మీకున్న అనుమానాలు ఒక పేపర్పై రాసుకుని వాటి పునరావాసం కల్పించే అధికార కమిటీతో చర్చించి నివృత్తి చేసుకోవాలని సూచించారు.
ఈరోజు మాత్రమే లోపలికి ఉంటుంది కాబట్టి అంత క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వలేకపోతున్నాం. ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి కాబట్టి మేము మూవ్ అవుట్ అవ్వాలని అనుకుంటున్నాం, బయటికి పోవాలని అనుకుంటున్నాం. కాబట్టి మాకు ఈ ప్యాకేజ్ని వర్తింపజేయండి అని అడిగితే చేయడం జరుగుతుంది. అంతేగాని దీంట్లో మీకు ఏదైనా నచ్చని విషయం ఉండి మేము వెళ్ళను అని అంటే మేము వెళ్ళమని కూడా ఏం చెప్తలేదు. సో దీనికి సంబంధించినటువంటి అవగాహన సదస్సులు ఏవైతే ఉంటాయో యాక్ట్లో ఏం రాసింది ఉన్నది, ఎగ్జాక్ట్గా ఏమున్నది, మీకు అన్నీ కూడా మీరు అడిగే క్వశ్చన్స్ కూడా ఇంక్లూడింగ్ రీలొకేషన్ కమిటీనా, రీలొకేషన్.